వాడపల్లికి పెరుగుతున్న కాలినడక భక్తులు. తిరుమలేశుని దర్శనానికి ఏడుకొండలు నడిచి వస్తామని ఎలా మొక్కుకుంటారో అదేవిధంగా కోనసీమ తిరుపతిగా ప్రసిద్ధి చెందిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి క్షేత్రానికి కాలినడక వస్తామని మొక్కుకునే భక్తులు సంఖ్య కూడా రోజురోజుకు పెరుగుతుంది. మునుపెన్నడూ లేని విధంగా సుదూర ప్రాంతాల నుంచి బస్సులు, కార్లు, ఆటోలు వంటి వాహనాల ద్వారా ఈ వాడపల్లికి చేరుకుంటున్న సంగతి తెలిసిందే. అయితే ఉమ్మడి గోదావరి జిల్లాల్లో చాలా మంది భక్తులు కాలినడకన వస్తామని మొక్కుకుంటున్నారు. ఆ మొక్కలు తీర్చుకుంటున్నారు. ఆత్రేయపురం, రావులపాలెం, కొత్తపేట, ఆలమూరు మండలాల వారేగాక పరిసర 40-50 కిలోమీటర్ల దూరం నుంచి కూడా నడిచి వచ్చే భక్తులు ఉన్నారంటే ఆశ్చర్యం కలగక మానదు. కొంతమంది శుక్రవారం రాత్రికే ఆలయం వద్దకు చేరుకుంటుండగా మరికొంతమంది శనివారం తెల్లవారు జామున బయలుదేరి కాలినడకన వస్తున్నారు. ముఖ్యంగా ఆలమూరు మండలం బడుగువానిలంక మీదుగా గోదావరి పాయను దాటుకుని వాడపల్లి వచ్చే భక్తులు కూడా అధికంగా ఉంటారు. అయితే గోదావరి పాయలలో నీరు అంతగా లేకపోయినప్పటికీ ప్రాణాలు తీసే ఊబిలు ప్రమాదాలు తెస్తున్నాయి. ఈ నెల 11న ఇలా నడిచి వాడపల్లి వెళ్తూ గోదావరి పాయ ఊబిలో చిక్కుకుని ఆలమూరు మండలం మడికి, చిలకలపాడు గ్రామాలకు చెందిన ముగ్గురు మృతి చెందిన సంగతి తెలిసిందే. అందుకనే ఈ దొంగ ఊబు నెలలకు భయపడి దూరమైనప్పటికీ గోదావరి పాయను నడిచి దాటకుండా రోడ్లపైనే నడుచుకుంటూ వాడపల్లి చేరుకుంటున్నారు. శనివారం కడియం మండలం కడియపులంకకు చెందిన 25 మంది భక్తులు ఆ విధంగానే జొన్నాడ, రావులపాలెం మీదుగా వాడపల్లి వెళ్లారు. వాస్తవానికి వీరు గోదావరి నది దాటితే కేవలం 5 కిలోమీటర్ల దూరంలోనే వాడపల్లి చేరుకునే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ దూరమైన రోడ్డు మార్గం ద్వారానే నడిచి వెళ్తున్నారు. ఈ విధంగా నడిచి వెళ్తూ వాడపల్లి వెంకన్నకు మొక్కలు తీర్చుకుంటున్న భక్తులు ప్రతి శనివారం వేలాదిగా ఉంటున్నారు. ముఖ్యంగా వాడపల్లి వెంకన్నకు మొక్కలు తీర్చుకుంటూ భక్తులు తమ కోరికలు అనుకున్న పనులు తిరుతున్నందు వలననే వాడపల్లి వెంకటేశ్వర స్వామి క్షేత్రానికి వస్తామని మొక్కుకునే భక్తులు సంఖ్య కూడా రోజురోజుకు పెరుగుతుంది.